Akbarpet Bhumpally మండలం చౌదర్పల్లి గ్రామంలోని జవాన్ కుటుంబాన్ని పరామర్శించిన దుబ్బాక కాన్స్టిట్యున్సీ ఇన్ఛార్జ్ చెరుకు శ్రీనివాస్ రెడ్డి గారు,
హలో తమ్ముడు రామస్వామి, నమస్తే నమస్తే అన్న, thank you. మీరు బార్డర్లో చేస్తున్నారు, మా మేమందరం ఈరోజు స్వేచ్ఛగా తిరుగుతున్నామంటే మీలాంటి వాళ్ళ త్యాగమే ఇది.
జవాన్ భూమి రక్షణ కోసం నేను ఎప్పుడు కూడా మీకు అండగా ఉంటానని తెలపడం జరిగింది. అదేవిధంగా ఈ భూమికి సంబంధించిన విషయం గురించి రాష్ట్ర రెవెన్యూ శాఖ మంత్రి గారితో మాట్లాడినా త్వరలోనే మీ భూమి సమస్య పరిష్కారం కోసం కృషి చేస్తానని భరోసానివ్వడం జరిగింది.
నేను ఆల్రెడీ మినిస్టర్ గారితో మాట్లాడినా, నీ పాస్బుక్ ఇచ్చే బాధ్యత నాది, నువ్వేం రంది పడకు, ఏదైనా ఇష్యూ ఉంటే నాకు ఫోన్ చేయి ఇమీడియట్. ఏ నువ్వేం రంది పడకు, పేరు నేను అమ్మ నాన్న కూడా చెప్పినా, ఖచ్చితంగా పొద్దున మినిస్టర్ గారితో మాట్లాడినా, ఇమీడియట్ కలెక్టర్ గారితో ఎంక్వైరీ చేయించి నీకు పాస్బుక్ ఇప్పించే బాధ్యత నాది.
దేశం కోసం, దేశ పౌరుల భద్రత కోసం పాటుపడుతున్న జవాన్ కుటుంబాన్ని మేము ఎల్లప్పుడూ గుర్తుపెట్టుకుంటామని, దేశ రక్షణలో భాగంగా పోరాటం చేస్తున్నటువంటి జవాన్ భూమిని కొందరు భూ కబ్జాదారులు గుంజుకుంటే ఊరుకునే ప్రసక్తే లేదు.
Thank you thank you. Ramaswamy గారి భూమిని ఒక విఆర్ఓ
ఈ భూమి విషయంలో ఎలాంటి పెత్తందారుల హస్తం ఉన్నా వారిని చట్టపరంగా చర్యలు తీసుకునే విధంగా ప్రభుత్వ దృష్టికి తీసుకుపోతానని చెరుకు శ్రీనివాసరెడ్డి జవాన్ కుటుంబానికి భరోసాను ఇవ్వడం జరిగింది.
అక్రమంగా ఇతరుల పేరుపై దందాయించడం ఇది దుర్మార్గము. గత ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఆ భూమి పైన ఆ కుటుంబం వ్యవసాయం చేస్తూ మరి ఈరోజు రామస్వామి గారు భారత సైన్యాన్ని, భారత ప్రజల రక్షణ తన ప్రాణాన్ని పణంగా పెట్టి పనిచేస్తున్నంటే ఆ తల్లిదండ్రులు ఆ భూమిలో వ్యవసాయం చేసి ఇంకెక్కడికొక దేశ సేవ కోసం రామస్వామిని పంపిస్తే మరి ఈరోజు విఆర్ఓ గారి చేయడం దుర్మార్గం ఇది. గతంలో ఇదే విఆర్ఓ కూడా చింతమడక గ్రామంలో పద్నాలుగు గుంటలుంటే పద్నాలుగు ఎకరాలు ఎక్కించి ఎన్నో అక్రమాలు పాల్పడ్డాడు. గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో ధరణి వచ్చినప్పుడు మరి ఇతరులపై మార్చి ఈ కుటుంబానికి అన్యాయం చేయడం చాలా దురదృష్టకరం. ఖచ్చితంగా కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. పొద్దున నేను మంత్రి గారి ఇంటికి కూడా వెళ్ళాను. మంత్రి గారితో ఫోన్లో మాట్లాడి ఖమ్మంలో ఉన్నారు రెవెన్యూ మంత్రి గారు. రేపు వచ్చిన తర్వాత ఖచ్చితంగా దీనిపైన కలెక్టర్లకు ఆదేశించి ఖచ్చితంగా మన రామస్వామి గారికి పాస్బుక్ ఇచ్చే బాధ్యత పూర్తిగా మేము తీసుకుంటున్నాం. ఖచ్చితంగా మాట్లాడి వాళ్ళ కుటుంబానికి న్యాయం చేసే బాధ్యత మా పైన. ఎందుకంటే మేము ఈరోజు స్వేచ్ఛగా గ్రామాలలో తిరుగుతున్నామంటే భారత సైన్యం వాళ్ళ ప్రాణ త్యాగాలకు మరి ఆ భారతదేశాన్ని వాళ్ళు కాపాడుతున్నారు. కాబట్టి ఈరోజు మేము మూడు పూటలు తిని హాయిగా తిరుగుతున్నామంటే అది వారి కాబట్టి మా వంతు బాధ్యత ఖచ్చితంగా వారికి పాస్బుక్ ఇస్తాం. మరి గవర్నమెంట్ కూడా చెప్పడం జరిగింది. మరి రెవెన్యూ మంత్రి గారికి ఈ మధ్యన చౌదర్పల్లి గ్రామంలో చాలా భూమి బడాబాబుల పాలైంది. మొన్న కూడా ఎనగుర్తి గ్రామంలో అరవై ఎకరాలు అసైన్ భూమిని మలుచుకోవాలని ప్రయత్నం చేస్తే నేను కలెక్టర్ గారికి చెప్పి అది ఆపేయడం జరిగింది. నేను ఈ మీడియా ద్వారా కూడా ఈ గ్రామాలలో తిరుగుతున్న ఎస్సీ కార్పొరేషన్ ఎస్సీ కమిషన్ చైర్మన్గా ఉన్న బక్కి వెంకటయ్య గారికి చెప్తా ఉన్నా, మీ మండలంలో మీ పక్క గ్రామంలో ఎనగుర్తిల అరవై ఎకరాల గ్రామం దళితులది అన్యకాంతమైతే మీరు ఎందుకు స్పందిస్తలేరని సూటిగా ప్రశ్నిస్తున్నా. మీరు ఎస్సీ కమిషన్గా ఉన్నారు కాబట్టి దళిత భూములు కాపాడే బాధ్యత మీ పైన ఉంటుంది. కాబట్టి మేము కూడా ఆల్రెడీ గవర్నమెంట్కు విన్నవించాం. కలెక్టర్ గారు కూడా ఎంక్వైరీ చేస్తూ ఉన్నారు. ఎంత పెద్దవాళ్ళు ఉన్నా పేద ప్రజల భూములు గుంజుకుంటే ఖచ్చితంగా న్యాయం జరుగుతుంది. మరి ఆ భూమిలో కూడా ఏ ఏ వాళ్ళు మరి రఘునందన్ రావు చెప్తా ఉన్నాడు, నేను టీఆర్ఎస్ పార్టీ నాయకుల దగ్గరనే కొన్నా. మరి దీనిలో ఏ వాళ్ళిద్దరు పార్టీల ఏమే ఏమేమి లావాదేవీలు ఉన్నాయో కూడా ప్రజలకు తెలవాల్సిన అవసరం ఉన్నది. ఖచ్చితంగా మరి దీనిపైన సమగ్ర దర్యాప్తు చేసి పేదల భూములు అందించే వరకు కాంగ్రెస్ పార్టీ పేదల పక్షాన ఉంటుంది.